Hello hi everyone, welcome back to my channel Pavani vlogs four three six zero. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన
ఈ రోజు రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు సింపుల్ వేలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఇలా
ఒక కేజీ ఫ్రెష్ చికెన్ తీసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ మనం ఎంత కరెక్ట్గా వేస్తే ముక్కలు కూడా అంత టేస్ట్గా ఉంటాయి.
నేను ఈ
చికెన్ బిర్యానీ చేసినప్పుడు గమనించింది ఏంటంటే కొంచెం వీటికి సాల్ట్ ఎక్కువే పడుతుంది.
నార్మల్
నార్మల్ కర్రీస్ చేసుకునే దానికంటే దీనికి కొంచెం ఎక్కువ పడుతుందని చెప్పాను. పసుపును కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది.
పోస్ట్
ఇంకా నేను చేసే వీడియోలు అయితే మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. చేసే దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి, నేనైతే కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇందులోకి అయితే బిర్యానీ మసాలాను యాడ్ చేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలా సూపర్ మార్కెట్లోనైతే అవైలబుల్గా ఉంటుంది. ఈ బిర్యానీ మసాలాను మనం కొంచెం ఘాటుగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ తగ్గించి యాడ్ చేసుకుంటే మంచిదని నా ఒపీనియన్.
మంచి
పిల్లలు తింటారు కాబట్టి మసాలా ఎక్కువ యాడ్ చేయకపోతేనే మంచిది. వేసే కాడికి వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న కేజీ చికెన్కి అయితే ఫైవ్ స్పూన్స్ వరకు అయితే ఈజీగా పట్టింది. కొంచెం వాష్ చేసుకున్న పుదీనాను కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. బిర్యానీ కోసం అయితే పెద్ద ముక్కలుగా కట్ చేయించుకొచ్చుకుంటేనే మంచిది చికెన్. ఇంకా మూడు స్పూన్ల మిర్చి పౌడర్ని అయితే యాడ్ చేసుకుందాం. మిర్చి పౌడర్ కూడా మనం ఇంట్లో తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. మేమైతే ఇంతే మూడు స్పూన్లు అయితే యాడ్ చేసుకున్నాను కేజీ చికెన్కి. మా పిల్లలు కొంచెం స్పైసీనెస్ తక్కువ తింటారు, అందుకే కొంచెం తక్కువే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పెరుగు అనే చెప్పవచ్చు.
ఇంకా
ఈ పెరుగును పెద్ద స్పూన్తోని మూడు స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇందులోకి ఒక టీ గ్లాస్లో హాఫ్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇంకా నెక్స్ట్ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా చికెన్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా ముక్కలకు అన్ని ఇంగ్రీడియంట్స్ పట్టుకుంటాయి. మనం ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా చికెన్కి పట్టే విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ సపరేట్ కాకుండా చేస్తుంది ఆయిల్.
ఇంకా
అందుకే ఆయిల్ యాడ్ చేసుకుంటాం. తర్వాత ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల చికెన్ ముక్కలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా కలుపుతూ ఉండాలి. చూడండి, కలుపుతూనే ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం కలుపుకున్న చికెన్ మిశ్రమాన్ని హాఫ్ అన్ అవర్ అన్నా వన్ అవర్ అన్నా మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్లో అన్నీ వాటికి ముక్కలకు మంచిగా పట్టుకుని బాగుంటుంది ముక్క కూడా. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో మసాలాలు, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా మసాలాలు అయితే లవంగాలు, చెక్క, యాలకులు, షాజీరా పువ్వు ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటాను. చూడండి, అన్నీ మీకు చూపిస్తున్నాను. ఇందులోకి కొంచెం కొత్తిమీర, పుదీనా తెంపుకొని వాష్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇంకా అక్కడ గిన్నెలో అయితే చికెన్ కూడా మ్యాగ్నేట్ అయిపోయింది.
ఇంకా రెడీ చేసుకోవడం అయిపోయింది కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మసాలా దినుసులు, ఆనియన్, మిర్చి వేసుకొని మసాలా ఫ్లేవర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. నేను ఆయిల్లో వేసేటప్పుడు తీసిన వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకే ఇలా వేసాక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఏమేమి యాడ్ చేశాను అని. కొత్తిమీర, పుదీనాను కూడా ఇందులోనే కొంచెం యాడ్ చేసుకున్నాను. నేను చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇదే కడాయిలో వేపుకొని పెట్టుకున్నాను. ఇంకా ఎప్పుడు నేను బిర్యానీ చేసినా ఇదే కడాయిలో అయితే చేస్తాను. ఇందులోనే ఇక మళ్ళీ అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన ఆయిల్ని ఎందుకు సపరేట్ చేయడం అని అలానే ఇందులోనే వేసాను. చూడండి, మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా మ్యాగ్నేట్ అయిపోయిందో. ఇంకా చికెన్ అయితే మ్యాగ్నేట్ ఎంత బాగా మ్యాగ్నేట్ చేస్తే అంత బాగా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మ్యాగ్నేట్ అయిపోయిందో. నేనైతే దాదాపు ఒక ఫార్టీ మినిట్స్ అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మొత్తం చికెన్ని ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి చికెన్ని. మా హస్బెండ్ అయితే చికెన్ ముక్కలు చాలా పెద్దగా కొట్టించుకొచ్చాడు. ఎందుకు అంత పెద్దగా కొట్టించుకొచ్చావు పీసులు అని అడిగితే అలా అయితేనే బిర్యానీకి బాగుంటుందని చెప్పాడు. అందుకే నేను కూడా ఊరుకున్నా. ఇంకా చికెన్ అయితే స్లోగా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. మసాలా మొత్తం సపరేట్ అవ్వకుండా మెల్లమెల్లగా పీసులను ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసాక మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసులు మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి అయితే తగినన్ని వాటర్ని తీసుకొని యాడ్ చేసుకుందాం. మనం ఓన్లీ రైస్ని ఉడకపెట్టడానికి కోసమే కాబట్టి రైస్ ఎన్ని తీసుకున్నా పర్వాలేదు.
తరు
తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అంటే మనం సాల్ట్ అందులో యాడ్ చేసుకున్నా కూడా ఇందులో కూడా యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. రైస్ దానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది సాల్ట్ అనేది. ఇంకా అటు ఇటు టూ సైడ్స్లోనైతే ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను, ఒక సైడ్ అయితే చికెన్ అయితే ఉడికిపోతుంది. నేను బాస్మతి రైస్, నార్మల్ రైస్ రెండు మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాష్ చేసుకొని అయితే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అయితే మరిగిపోయాయి.
వాడి
ఇందులో కొంచెం కొంచెంగానైతే రైస్ అయితే నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా పక్కన చికెన్ ఉడికే లోపు అయితే ఇక్కడ రైస్ కూడా ఉడికిపోతుంది, అప్పుడుగా సెట్ అయిపోతుంది.
కరెక్ట్.
ఇలా రైస్ని అయితే మొత్తం యాడ్ చేసుకున్నాను నేను. ఇంకా చికెన్ని కూడా అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా చికెన్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టే ఉడికించుకోవాలి. రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. రైస్ సెవెంటీ పర్సెంటే ఎందుకు ఉడకనివ్వాలి అంటున్నానంటే ఈ రైస్ అనేది మనం చికెన్ పైన వేస్తాం కాబట్టి మళ్ళీ అప్పుడు మెత్తగా అయిపోతుంది. అందుకే ఇంకా థర్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది అనగానే ఈ రైస్ని తీసైతే చికెన్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా అప్పుడు రైస్ చికెన్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా రైస్లో ఏమైనా వాటర్ ఉంటే కొంచెం కొంచెంగా వాటర్ తీసేసుకుంటూ ఇందులో యాడ్ చేసుకోవాలి స్లోగా. ఇంకా రైస్ను మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత పైన గార్నిష్ కోసం పుదీనా ఉన్ను కొత్తిమీరను ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చికెన్లోనే వేసాను కాబట్టి ఇప్పుడు రైస్ మీద అయితే వేయట్లేదు. నేను ఆనియన్స్ అనేది కరెక్ట్గా వేసాను కాబట్టి నాకు సరిపోతుంది. మీకు కావాలంటే పైన కొంచెం లైట్గా వేసుకోవచ్చు. ఇలా మనం అన్నం స్పూన్తోని మధ్య మధ్యలో గ్యాప్ చేసుకుంటూ మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో.
ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మా ఇంట్లో అందరం అయితే తినడానికి అయితే రెడీ అయిపోయాం. ఇంకా బిర్యానీలోకి అయితే ఇలా చిన్న చిన్నగా ఆనియన్ కట్ చేసుకొని, లెమన్స్ అయితే ఇలా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. చూడండి బిర్యానీ ఎంత బాగా రెడీ అయిపోయిందో మీకు వేసి చూపిస్తున్నాను చూడండి ప్లేట్లో. నార్మల్ రైస్, బాస్మతి రైస్ రెండు కలిపి చేశాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మొత్తం బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో వాళ్ళకు బాస్మతి రైస్ అంటే కొంచెం అది ఇది కలిపి చేయమంటారు, అందుకే అలా చేశాను అంతే. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.